అందరికీ నమస్కారం. ఆవు ఎదురుపడిన కలలో కనిపించిన ఏం జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవు యొక్క విశిష్టత ప్రతి మనిషి తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ప్రపంచంలో ఆక్సిజన్ పీల్చుకుని ఆక్సిజన్ వదిలే ఏకైక ప్రాణి గోవు మాత్రమే. అందుకొరకునే అష్టైశ్వర్యాలు గోవు అడుగుల యందు ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే భారతదేశంలో గోవును ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. మన హిందూ మతంలో ఆవును ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఈ గోమాతను సకల దేవతలను కొలువై ఉంటారని, గోవును పూజించటం వల్ల సకల దేవతల ఆశీర్వాదం పొందుతారని భక్తుల నమ్మకం. భారతీయులు ఆవును గోమాత అని పిలుస్తూ ఉంటారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి ముగుర్తు. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించిన తర్వాత పనులను ప్రారంభించటం ఎంతో శుభశకునంగా భావిస్తూ ఉంటారు. ఒక గోవును దానం చేస్తే సహస్ర గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి గోవు కలలో మీకు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం రాత్రి సమయంలో పడుకునేటప్పుడు మనకు అనేక రకాల కలలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటిల్లో కొన్నిటిని శుభసూచికంగా, కొన్ని అశుభ సూచకంగా మనం భావిస్తూ ఉంటాము. అవి ఈ జన్మలోనే కాక ఎన్నో జన్మల విషయాలను కూడా కొన్నిసార్లు కలలో కనిపిస్తూ ఉంటాయి. మన కర్మ సిద్ధాంతం ప్రకారం ఎప్పుడో ఒక సమయంలో మీరు చేసిన పుణ్యం కారణంగా మీరు ప్రశాంతతని ఇచ్చేది నీ కలలో కనిపించి మీ మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అదే పాపాన్ని చేస్తే మీకు భౌతికంగా అనుభవించవలసిన అవసరం లేకుండా కలలో మిమ్మల్ని కలవర పెడుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు పడుకున్న సమయంలో అనేక కలలు అనేటివి వస్తూ ఉంటాయి. మరి కలలో గోవు కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. గోవు ప్రాచీన పవిత్ర సాంప్రదాయంలో సంపదలకు ప్రతీక. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కనపన్న ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. అలాంటి గోమాత మీకు స్వప్నంలో కనిపిస్తూ ఉంటుంది. అన్ అంటే కనిపించిన మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఇలా స్వప్నంలో కనిపిస్తూ ఉంటుంది. గోవు రకరకాలుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. గోవు మీ దగ్గరకు ప్రేమగా వచ్చినట్లు, మీ చేతికి నాకినట్టుగా, అంటే మీ దగ్గరికి వచ్చి మీ చేతిని నాకినట్టు కనిపిస్తుంది. ఆ విధంగా అనేక గోవుల మందలు మీ కల్లోకి వస్తూ ఉండటం, గోవులు మిమ్మల్ని పొడిచినట్లు, వెంటబడినట్లు ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. గోవు ఏ రూపంలో కలలో కనిపించినా మీకు అన్ని శుభాలే కలుగుతాయని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తూ ఉన్నారు. ఇందులో ఎటువంటి సందేహాలు లేవని పండితులు కూడా అంటున్నారు. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉంటాయి కాబట్టి గోవులో ఉండే సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. కలలో మీరు గోవును సేవ చేసుకున్నట్లుగా కనిపిస్తే ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుందని అర్థం. రాబోయే రోజుల్లో మీరు సంతోషంగా జీవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. ఆవు పేడతో అలికిన ఇల్లు కలలో కనిపిస్తే మీరు సొంత ఇంటిని నిర్మించుకుంటారు. గోవుల ఎందు గోశాల కలలో కనిపిస్తే మీకు జీవితంలో తిరుగుండదు. మీకు అప్పటి వరకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన వృద్ధి కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. మీకు ఉన్న కుటుంబ సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. గోవు మీ వెంటపడినట్టు మీ కలలో కనిపిస్తే మీరు చేసే పూజలు, నోములలో ఏదో దోషాలు ఉన్నాయని అర్థం. మీకు కోర్టు సంబంధిత వ్యవహారాలు లేదా ఆస్తికి సంబంధించిన బాధలు ఉన్నట్లయితే అందులో మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే దేవునికి సంబంధించిన శాపం మీ జాతకంలో ఉందని అర్థం. దేవతా శాపాలు తొలగాలంటే లలిత సహస్రనామంలో ఉన్నటువంటి ఓం హరినేత్రాగ్నే సదజ్ఞ కామ సంజీవ నౌషధి నమః అని చదువుకున్నట్లయితే మీకు ఆ దోషం పోతుంది. లేదా గజేంద్ర మోక్ష ఘట్టాన్ని భక్తిగా విన్నా సరే మీకు జాతక దోషం తొలగిపోతుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు పిల్లిని చూస్తే మంచిది కాదని అంటూ ఉంటారు కదా, అయితే అందులో నల్ల పిల్లి ఎదురైతే అశుభంగా భావిస్తూ ఉంటారు. తుమ్మిన ఎవరైనా ఎదురు వచ్చినా కాసేపు ఆగిన తర్వాత మీరు బయటకు వెళ్తూ ఉంటారు. కానీ ఆవును చూసిన, ఆవు ఎదురు వచ్చిన మంచి జరుగుతుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. గరుడ పురాణం ప్రకారం గోవు, గోమూత్రం, పంట పొలాలు మీ కలలో కనిపిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హిందూ మతం ప్రకారం ఆవును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. రోజులో ఏ సమయంలోనైనా సరే గోవు కనిపించినా, ఎదురుపడినా మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. అలా కనిపించినప్పుడు మీరు గోమాతకు నమస్కరించుకోవడం వలన మీ పనులలో విజయాలు మీకు కలుగుతాయి. మీకు దీనితో ధనాన్ని సంపాదించే ధనవే ధనవంతులు అవుతారు. గోవు ఎదుట పడడం వల్ల మీకు ఎదురయ్యే చెడు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గోవుల మంద వెళ్ళేటప్పుడు నేల నుండి ఎగిసి ధూళిని పవిత్రమైనదిగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి గోధూళిని చూడటం కూడా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. గోవు, గోమూత్రం, పంట పొలాలు, గోధూళిని ఈ అన్నిటినీ కూడా ఒక్క రోజులో చూసినట్లయితే ఆ వ్యక్తులకు తిరుగుండదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మనకు వచ్చే కలలో కొన్ని మంచివి ఉంటే కొన్ని చెడ్డవి ఉంటాయి. తమలపాకును హిందూ ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తూ ఉంటారు. గణేశుడు, లక్ష్మీదేవికి తమలపాకులు అత్యంత ప్రీతికరమైనవి. కాబట్టి తమలపాకులు కనిపిస్తే సంతోషం, సంపదతో పాటు మీకు జీవితం మారిపోతుంది. కలలో మీరు తాంబూలాన్ని తింటున్నట్టు కనిపిస్తే త్వరలోనే మీరు విజయాన్ని పొందుతూ ఉంటారు. మీరు చేసే పనులలో అన్ని విజయాలు మీకు విజయాలు కలుగుతాయి. తమలపాకులు తినడం వల్ల మీకు ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. చంద్రుని చల్లదనానికి, శాంతికి సంకేతంగా మనం భావిస్తూ ఉంటాము. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. మీ కుటుంబంలో ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తారు. నల్ల మేఘాలు మీ కలలో వస్తే మీకు మంచి జరుగుతుంది. అంటే మీరు దేనిలోనైనా పెట్టుబడి పెట్టినట్లయితే, అంటే వ్యాపారానికి సంబంధించిన ఇతర పనులకు సంబంధించి మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీకు త్వరలోనే మీరు పెట్టిన పెట్టుబడి కన్నా కూడా అధికంగా ధన వృద్ధి కలుగుతుందని దాని అర్థం. అదే విధానంగా జుట్టు కత్తిరించుకున్నట్టుగా మీకు కలలో కనిపిస్తే మీకు అప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అంటే మీకు ఉన్న ముఖ్యమైన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కావటమే లేదా పూర్తవ్వడము జరుగుతుంది. అంతేకాకుండా అందులో మీకు విజయాలు కలుగుతాయి. దీనితో వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో వృద్ధి కలగటం వలన మీరు ధనం వృద్ధి చెందుతుంది. అంటే మీరు ధనవంతులు అవుతారు, ధనాన్ని సంపాదిస్తారు. కలలో నెమలి పింఛాన్ని విప్పి ఆడుతూ కనిపిస్తే అదృష్టం మీకు కలుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతులు పెరిగి మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. తలుపు తెరిచినట్లుగా కలలో కనిపిస్తే మీకు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి ధనం మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థం. చనిపోయిన పాము కలలో కనిపిస్తే చాలా శుభప్రదం. పాము కలలో కనిపిస్తే చాని పూర్వీకుల ఆశీస్సులు మీకు బలంగా ఉంటాయన్న అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఆ పూర్వీకులు స్వర్గలోకంలో ఉన్నారని కాబట్టి మీరు కొన్ని కలలు ఈ విధంగా ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు. కొన్ని కలలు మంచివిగా, కొన్ని కలలు చెడ్డవిగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా కలలు వస్తే మీకు మంచి చేసే పనులను మాత్రమే చేస్తాయి. మరి విన్నారు కదా, మీకు కలలో ఇప్పుడు మనం చెప్పుకున్న సంకేతాలు కనిపించినట్లయితే అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ముఖ్యంగా గోవు కలలో కనిపించిన, ఎదురుపడిన గోవులో ఉన్న సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు కలుగుతుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. లక్ష్మీదేవి ఆవుకు చెప్పిన ఈ మాటలు శ్రద్ధగా వింటే మీ జీవితంలో ఎప్పుడూ పేదరికం రానే రాదు. ఈ మాటలను మంచిగా అర్థం చేసుకొని విశ్వసించినట్లయితే పేదరికం రానే రాదు, సంతోషకరమైన జీవితం వస్తుంది. మరి లక్ష్మీదేవి గోవులకు ఏం చెప్పిందో ఇక తెలుసుకుందాం. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మి గో సంచారం అనే ఒక విశేషమైన అంశం ఉంది. ఒకసారి లక్ష్మి అమ్మవారు సుందరమైన వస్త్రాలను ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఏం ఈ భూమి మీద అందమైన స్త్రీలాగా ఉన్నారు, నిజం చెప్పండి, ఎవరు మీరు, మా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంది. గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీ నామంతో ప్రసిద్ధి చెందాను.
నేను భూమిని వదిలేసి వచ్చేసిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆచార భ్రష్టత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటూ ఉన్నారు, ముసలి వాళ్ళను గౌరవించటం మర్చిపోతున్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పించకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తున్నారు, స్త్రీలను బాధిస్తూ ఉన్నారు, ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతున్నారు, తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూనే ఉంటున్నారు, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు, ధనాన్ని నిరుపయోగం చేస్తూ ఉన్నారు, మూగజీవాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. నన్ను వదిలివేయటం వల్ల రాక్షసులు నన్ను ఆశ్రమయ్యారని, దేవతలు ఆశ్రమంలో ఉండడం వల్లనే వాళ్ళు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచార భ్రష్టులుగా వారిని కూడా వదిలి వెళ్ళిపోతారని లక్ష్మీదేవి వెళ్ళి చెబుతుంది. లోకులు నేను చంచల స్వభావిగా అంటూ ఉంటారు. నేను ఒక చోటను ఎక్కడ రోజులు ఉండలేనని అంటారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఆపటం వారి చేతుల్లోనే ఉంటుంది. నన్ను సరైన విధానంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, శుభకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుంటే నేను వారి దగ్గర చాలా ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో ఆ రోజే నేను వారి ఇంటి నుండి దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకి వచ్చేస్తానో వారు కష్టాలను అనుభవిస్తారు. ఎవరి శరీరంలోకి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు. ధర్మ, అర్థ, కామ, మోక్షములను అన్నీ అంటారు కదా, అవేమి కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకి సుఖాన్ని ఇవ్వవు. గోవులారా, ఇది నా ప్రభావం. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. అలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చాను అంటే నేను మీ శరీరం నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులకు చెప్పింది. లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, దేవుని మీరు ఇంకెక్కడికైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు పాపుల ఇంట్లో కూడా ఉంటారు, అందువల్లే మీరు ఏదే ఎక్కడికైనా వెళ్ళి ఉండండి. మీకు ఎక్కడికి వెళ్ళడం ఇష్టమో అక్కడ వెళ్ళి ఉండండి. మా శరీరం పుష్టత్వమైనది, సుందరమైనది. మాకు మీతో ఏమీ పని ఉంటుంది? మీరు మాకు ఎన్నో మాటలు చెప్పారు, అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తూ ఉన్నాను అన్నాయి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్పితే నేను ఎవరింటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఒకరినొకరు మోసం చేసుకుంటారు. సోదర సోదరీమణులతో, తల్లిదండ్రులతో కూడా నా కోసం గొడవలు పడుతుంటారు. నా కోసం ప్రజలు దేశాలను వదిలేసి విదేశాలకు కూడా తిరుగుతూ ఉంటారు. కానీ వారి కోరిక అనుసారం నేను ఎవరికీ అందటం లేదు. నేను ఇప్పటికీ కోరకుండానే స్వయంగా వచ్చాను. అయినా మీరు నన్ను నిరాకరిస్తూ ఉన్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికైనా సరే వెళ్తే ఇలాగే నిరాదరణ లభిస్తుందని ఈరోజు నాకు అర్థమైంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమిలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవరు కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మ లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించటం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనసు చంచలమైనది. మీరు ఎక్కడ కూడా స్థిరంగా ఉండలేరు. తర్వాత రోజులలో మీరు నన్ను వదిలి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మిమ్మల్ని పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. అందువలన మేము మిమ్మల్ని స్వీకరించటం లేదు. అయినా మిమ్మల్ని స్వీకరించి మేమేం చేయాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఎప్పటికీ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. ప్రపంచంలో నాకు ఇప్పుడు ఆదరణ తప్పు కనుక నన్ను గౌరవించండి. నన్ను స్వయంగా మీ దగ్గరికి వచ్చాను. నాలో ఏ ద్వేషం లేదు. నేను మీ సేవకురాల్ని. అది తెలుసుకొని నన్ను రక్షించండి. నన్ను నమ్మండి. మీరు ఎప్పుడు అందరికీ శుభాలనే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వారు. మీ శరీరంలో ఏదో ఒక స్థానాన్ని నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు దేవితో, మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము మేము స్వీకరిస్తాము అని అన్నాయి. మీరు ఆ లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి. కానీ మా వెనక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి.
గోవు పేడ, గోమూత్రం చాలా పవిత్రమైనవి. మాకు తెలుసు, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు అని గోవులు అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, ఓ గోవులారా, నేను మీలో నివసించడానికి అనుమతి ఇచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రం నివాసంలో ఉంటాను అని చెప్పేసి లక్ష్మీదేవి పలికింది. అలా ఈ రోజుకి కూడా ఆవు పేడ, ఆవు మూత్రము చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానిరాదు. గోవు అంతటి పవిత్రతను కలిగి ఉంటుంది. స్వయంగా లక్ష్మీదే అమ్మవారే గోమాతలు నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్య అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను వింటే చాలు దుఃఖం పోతుంది, పేదరికం రానిరాదు. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. గోవును పూజిస్తే సర్వ పాపాలు పోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. పురాణాల్లో కూడా చెప్పబడ్డాయి. అయితే గోమాత స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది. ఈ శాపం యొక్క ప్రభావం పూర్తిగా మానవ జాతికి ప్రభావితం చూపుతుంది. గోమాత ఇచ్చిన శాపం తరతరాలుగా మనం అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. గోమాత స్త్రీలకు ఒక శాపం పెట్టి కొన్ని గొప్ప విషయాలను కూడా మన మానవ జాతికి తెలియజేసింది. మరి ఆ విషయాలు ఏమిటో, గోమాత స్త్రీలకు ఇచ్చిన ఆ శాపం ఏమిటో ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ కథ విన్నవారికి, చెప్పిన వారికి పేదరికం దరిచేరదు అని పౌరాణిక పురాణంలో చెప్పబడింది. ఈ కథ చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఈ కథ ఒక నిజ సంఘటనపై ఆధారపడి ఉంటుంది. ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో తన భార్య, తన కొడుకు ఉండేవాడు. అలాగే వీరికి ఒక తెల్ల ఆవు కూడా ఉండేది. గోపాల్ ఒక రైతు. తన పొలంలో ఏదో ఒక పని చేసుకొని ఆ పొలం ద్వారా వచ్చే ధనంతో ఇంటి ఖర్చులను చూసుకునేవాడు. గోపాల్ తన సొంత సంపాదనతోటి జీవితాన్ని గడిపేవాడు, కుటుంబాన్ని పోషించేవాడు. ఇది అలా ఉండగా గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా పాలను ఇస్తూ ఉండేది. గోపాల్ అవసరానికి తగ్గట్టుగా ఆవు పాలను అనుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఇక ఆవుతో ఎలాంటి ఉపయోగం లేదని గోపాల్ ఆవును తీసుకొని వెళ్ళి అడవిలో వదిలేశాడు. అంతేకాని ఆవుకు అసలు ఏమైందో, ఎందుకు పాలివ్వటం లేదనేది ఆలోచన కూడా చేయలేదు. గోపాల్ ఆవును అడవిలో వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆవు కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆ ఆవు ఇలా అనుకుంటుంది.
మనుషులు ఎంత తెలివైన వాళ్ళు! తమ అవసరాలను తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా ఎంచుకుంటారు. ఆ తర్వాత దాని అవసరం తీరిపోయినంత వరకు అది చచ్చినా పర్వాలేదు అని బాధపడుకుంటూ అక్కడే ఆ అడవిలో జీవించడం మొదలుపెట్టింది. చాలా రోజులు గడిచాయి. ఆవు తనకు జరిగిన దాని గురించి ఇంకా ప బాధపడుతూనే ఉంది. ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. ఆ తర్వాత ఆవు గర్భవతి అవుతుంది. గర్భవతి అయిన ఆవు ఒక ఊరిలోకి వెళ్తుంది. అదే ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉండేది. మీనా యొక్క స్వభావం అందరికన్నా భిన్నంగా ఉండేది. అందరితో గొడవలు పడుతూ ఎవరికి విలువ ఇవ్వకుండా ప్రవర్తిస్తూ ఉండేది. మీనా ఒక అనాథ. తనకంటూ ఎవరూ లేరు. తను ఒక పశువుల పాకాలో పనిచేస్తూ ఉంటుంది. అయితే మీనా గోపాలు వదిలేసిన ఆవును చూసింది. ఆ ఆవు కూడా మీనాను చూసింది. కానీ మీనా అది గర్భవతి ఆవని గమనించి అది కొద్ది రోజులలోనే ఒక బిడ్డకు జన్మనివ్వబోతుందని అనుకొని ఆవును చూస్తూ ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని రోజులకు ఆవు ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు ఆ ఊరిలో ఒక చెట్టు కింద కూర్చుంది. అదే సమయంలో మీనా పశువుల కోసం గడ్డిని తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. ఆవుకు మరియు మీనకి కొంచెం దూరం ఉంది. ఆవు ప్రసవించటం మొదలుపెట్టింది. మీనా అక్కడ దగ్గర ఉండడం కారణంగా మీనాకి అర్థమవుతుంది ఆవు ఒక బిడ్డకు జన్మనిచ్చింది అని. ఆవు ఆ లేగ దూడను చూసి చాలా సంతోషిస్తుంది. కొంచెం సమయం తర్వాత ఆవు అటు ఇటు చూసింది. అక్కడే ఉన్న మీనాను చూసి మీనా దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అమ్మా, నేను ఇప్పుడే ప్రసవించాను. నువ్వు నాకు ఒక స సహాయం చేయాలి. నా బిడ్డ కాళ్ళతో నడవలేదు. తొమ్మిది నెలల తర్వాత నా బిడ్డ కాళ్ళతో నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డను ఎత్తుకొని నా మీద పెడితే నేను నా లేగదూడను ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకొని వెళ్తాను. ఆవు మీనాతో ఇలా చెప్తుంది, నా బిడ్డ తొమ్మిది నెలల తర్వాత తన కాళ్ళపై తను నడుస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయ్యేలాగా ఉంది. ఇప్పుడు నేను నా దూడను సురక్షిత ప్రదేశంలో ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా దూడను తినేస్తుంది. దయచేసి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆవు చెప్పిందంతా కూడా విని మీనా నవ్వడం మొదలుపెట్టింది. నువ్వు నీ బిడ్డని కాపాడుకోలేవా? సుఖంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి అని వివిధ రకాల మాటలతో ఆవును దూషించి బాధ పెడుతుంది. అవి విన్న ఆవుకు విపరీతమైన కోపం వచ్చి మీనాకు ఒక శాపం ఇస్తుంది.
శాపం ఇస్తూ ఇలా అంటుంది. ఈరోజు నువ్వు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు పుట్టిన వెంటనే నడుస్తున్నావు. కానీ నా పిల్లలు పుట్టిన తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు. అందువల్లనే నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువల్లనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నా. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానం తొమ్మిది నెలల తర్వాతే తమ కాళ్ళపై నిలబడుతుంది. ఈ రోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచి వారు తమ కాళ్ళపై నడవడం ప్రారంభిస్తారు అని గోమాత మీనాతో పాటు సమస్త మానవ జాతికి శాపం ఇస్తుంది. ఈ కారణంగానే స్త్రీకి జన్మించిన పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తర్వాత తమ కాళ్ళతో నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా గోమాత పెట్టిన శాపం వల్లే జరుగుతుంది అని పౌరాణిక పురాణంలో చెప్పబడుతుంది. ఆవు మీనాలో ఈ శాపం ఇచ్చిన తర్వాత మీనాకు ఒక విషయం చెప్తుంది. ఎవరైనా సరే కష్టంలో ఉన్నప్పుడు వారికి ఎంతో కొంత సహాయం చేయాలి. మీ మిత్రులైన శత్రువులైన మీ సహాయం కోరి మీ వద్దకు వచ్చినప్పుడు వారికి సహాయం చేయాలి. గోమాత మాటలు విని మీనా క్షమాపణ అడిగింది. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది, నన్ను క్షమించుమని అంటుంది. అప్పుడు గోమాత, నేను ఇచ్చిన శాపం వెనక్కి తీసుకోలేను. కానీ నేను నీకు చెప్పే విషయాలను నువ్వు అమలు చేస్తే నీ జీవితానికి ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడతాయి అని ఆవు ఇలా చెప్పటం ప్రారంభించింది. ఎప్పుడు కూడా ఏ వ్యక్తి పైన కూడా ఎక్కువగా విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. అది ఎవరైనా సరే మన సొంత వాళ్ళపై కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం వారిపై పెట్టుకున్న విశ్వాసం వారికి అది మన బలహీనతలాగా ఉంటుంది. దానివల్ల ఇతరులు మన నుండి లాభాలను పొందుతారు. ఎప్పుడు కూడా మనకంటే ఎదుటి వారిపై ఎక్కువ నమ్మకాన్ని ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఈ విధంగా సమస్త స్త్రీ జాతికి గోమాత శాపం ఇచ్చి ఈ విషయాలను చెప్పింది. ఈ కథ ఒక నిజమైన సంఘటనగా పేర్కొన్నది. ఎక్కడైతే ఆవులు సంతోషంగా ఉంటాయో అక్కడ సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఎక్కడైతే ఆవును సంతోషంగా ఉండవో అక్కడ సిరి సంపదలు సంతోషాలు మాయమైపోతాయి. ఆవును దైవంగా భావించి పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. ఆవు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుంది. కాబట్టి ఆవును హింసించకండి. మీకు తోచినది ఏదో ఒకటి దానికి ఆహారంగా పెట్టండి. ఆవును ఎవరైతే గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మి ఎల్లప్పుడూ ఉంటుంది. పేదరికం అనేది దరిచేరదు.
ఈ కథ విన్నవారికి గోవు యొక్క విశిష్టత తెలుస్తుంది. దానితో పాటు జ్ఞానవార్తకమైన విషయాలు తెలుస్తాయి. ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి పేదరికం దరిచేరదు అని పౌరాణిక పురాణంలో చెప్పబడింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గోవు విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. గోవును ప్రేమిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడు కొలువై ఉంటుందని ఆ లక్ష్మీదేవి చెప్.